హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. మహాశివరాత్రి పండుగ పర్వదినం రాబోతుంది. ఈ పండుగ నుంచి కూడా ఈ 5 రాసుల వారి జాతకం మారిపోబోతూ ఉంది. ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులు కాబోతున్నారు. జీవితాన్ని ఎంజాయ్ చేయబోతున్నారు ఈ 5 రాసుల వారు. ఏ పని చేసినా ఏది చేయకపోయినా పరమేశ్వరుని అనుగ్రహంతో ఎప్పుడూ జాయ్ఫుల్ గా ఉండాలంటే కష్టమే. ఈ 5 రాసుల వారు మాత్రం ఖచ్చితంగా ఇలా ఉండగలరు. మహాశివరాత్రి పండుగ పర్వదినం నుంచి కూడా గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా మీకు ఇంతటి అదృష్టం పట్టబోతుంది. అయితే మహాశివరాత్రి పండుగ పర్వదినం నుండి పరమేశ్వరుని ఇచ్చతో ఈ 5 రాసుల వారి జాతకం ఏ విధంగా మారబోతుందో, ఎటువంటి అదృష్ట గడియలు వీరికి సంప్రాప్తించబోతున్నాయో, ఆ 5 రాసుల వారు ఎవరో వారి గురించి సంపూర్ణంగా సవివరంగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మహాశివరాత్రి పండుగ పర్వదినం 349 సంవత్సరాల తర్వాత శుక్రవారంతో కూడుకొని వస్తుంది. ఇది ఎంతో అత్యుత్తమమైన ఫలితాలు ఇచ్చే తిథి. మామూలుగా గ్రహాల్లో కదలికల కారణంగా గోచార ఫలితాలు మార్పు చెందుతూ ఉంటాయి. అయితే ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినం నుంచి కూడా ఈ 5 రాసుల వారి జాతకంలో అద్భుత గడియలు, లక్ష్మీదేవి వీరి ఇంట్లో స్థిర నివాసం ఉండే విధంగా మహాలక్ష్మి యోగం దక్కబోతుంది. ఎన్నో కష్టాలు ఇప్పటి వరకు ఓర్చి ఉంటారు. ఎన్నో సుఖాలకు దూరంగా ఉండి ఉండవచ్చు. లేదా శని ప్రభావంతో ఈతి బాధలు ఇప్పటి వరకు ఎన్నెన్నో అనుభవించి ఉండవచ్చు ఈ 5 రాసుల వారి జాతకులు. ఇక సుఖం అనేదే మా జీవితంలో, మా తలరాతలో ఆ భగవంతుడు రాయలేదేమో అని ఎప్పుడూ మదన పడిపోతూ ఉండవచ్చు. కానీ ఈ మహాశివరాత్రి పండుగ అద్భుత యోగమండి. అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటారు. మీ జీవితం ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా దశ దిశ మార్పు చెందబోతూ ఉన్నది. అంతా ఈశ్వరేచ్ఛ. ఇటువంటి అద్భుత గడియలు సాక్షాత్తు ఆ పరమశివుడే మహాశివునికి ఎంతో ప్రీతికరమైన మహాశివరాత్రి పండుగ నుండి మీకు అందించబోతున్నాడు. మిమ్మల్ని చూసి అందరూ అసూయ చెందుతారు. ఏంటి వీరు ఇంత ఉన్నత శిఖరాలకు ఎదుగుతారని అస్సలు అనుకోలేదు అని అందరూ అనుకుంటారు. చీకొట్టిన వాళ్లే మీ కాళ్ల వద్దకు రాబోతున్నారు. మీ యొక్క వ్యక్తిత్వాన్ని చూసి వారు కూడా మార్పు చెందబోతూ ఉన్నారు. నవ్విన నాపచేను పండుద్ది అనే నానుడి మిమ్మల్ని చూస్తే వారికి అర్థమవుతుంది, అది నిజమే అన్నట్లుగా. గ్రహాలు వీరికి ఇంతటి హక్కులు ఇస్తున్నాయి. ఆ rashulu ఏంటో తెలుసుకుందాము.
కొంతమంది డబ్బు ఉంటేనే ఎంజాయ్ అనుకుంటారు. కొంతమంది ఏమీ లేకపోయినా సాధారణ జీవితంలో కూడా ఎంతో ఆనందంగా జీవించగలుగుతారు. అత్యంత సంతోషంగా జీవిస్తారు. ప్రతిరోజు అదే చివరి రోజు అయితే ఎలా గడుపుతారో అంత ఆనందంగా గడుపుతారు. ప్రతి చిన్న విషయంలోనూ సంతోషాన్ని వెతుక్కుంటారని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఇటువంటి మనస్తత్వం కలిగిన ఈ 5 రాసుల వారికి ఇక సర్వ హక్కులు వచ్చేశాయి. మీ జీవితం ఎటువైపు పయనించాలని మీరు కోరుకున్నారో అటువైపే మీ జీవితం సాగబోతుంది. ఆ రాసులలో మొట్టమొదటి రాశి ఈ mahasivarathri పండుగ నుండి అదృష్టం పొందబోతున్న మొదటి రాశి ఇది mesharasi. mesharasi జీవితం ఒక్కటే, దాన్ని చక్కగా జీవించు అనే ఫార్ములాను బాగా నమ్ముతూ ఉంటారు. అందరినీ శిఖరాల కోసం అస్సలు పాకులాడరు. లక్ష్యం మాత్రం ఎప్పుడూ కూడా వారి బ్రెయిన్ లో పనిచేస్తూనే ఉంటుంది. ఏది చేసినా లక్ష్య సాధన దిశగానే అడుగులు వేస్తారు. అయితే కష్టపడి పనిచేస్తే ప్రతిఫలితం తప్పక దక్కుతుంది. కొన్నిసార్లు గ్రహాలు నీచ స్థితిలో ఉంటే ఫలితాలు దక్కకపోవచ్చు. కానీ ఇప్పుడు గ్రహాలు బలంగా ఉన్నాయి. mesharasi వారి జాతకులకు వేసే ప్రతి అడుగు కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. వాస్తవాలకు దగ్గరగా ఉంటారు, ఊహలకు దూరంగా ఉంటారు. ఈ యొక్క ఫార్ములానే మిమ్మల్ని ఇప్పుడు ఇంతటి అద్భుత గడియలకు మిమ్మల్ని చేరువ చేసింది. ప్రతి నిమిషాన్ని వాస్తవంగా జీవిస్తూ ఉన్నంతలో సంతృప్తిగా గడుపుతారు. జీవితంలో ప్రతి అంశాన్ని ఇలాగే స్వీకరిస్తారు. ఇక రాబోయే ప్రతి పరిస్థితి కూడా మీకు సానుకూలంగా ఉండబోతుంది. చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ కూడాను మిమ్మల్ని ఖచ్చితంగా అర్థం చేసుకోగలుగుతారు. ఇప్పటి వరకు కుటుంబ సభ్యులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, మిమ్మల్ని అపోహలు ఏదైతే పొరపాట్లు చేసుకున్నారో, పొరపాటుగా అర్థం చేసుకున్నారో వారు మిమ్మల్ని ఖచ్చితంగా ఇక నుంచి అర్థం చేసుకోబోతున్నారు. కోట్లు గణిస్తారండి. అంటే ఒక్కసారే కోట్లు వస్తాయి అని కాదు, అవకాశాలు వస్తాయి. ప్రతి సమస్యకు పరిష్కారం వస్తుంది. వీటికి మీరు తగిన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగిపోతారు. ఈ mahasivarathri నుంచి కూడా వెను తిరిగి చూడవలసిన అవసరం లేదు mesharasi వారి జాతకులకు. ఇక తదుపరి రాశి vrushabarasi. vrushabarasi వారి జాతకులకు ఈ రోజు నుంచి ఏ రోజు కూడా మీకు వృధాగా గడిచిపోదు. కాలక్షేపంగా ఏ రోజుని కూడా అస్సలు భావించరు. ప్రతి రోజు కూడాను ఒక నూతన పనికి పూనుకుంటారు. ఆ పనులు కూడాను త్వర త్వరగా సాగిపోవడం చూసి మానసిక సంతృప్తి చెందుతూ ఉంటారు. క్షణానికి ఒక వార్త, క్షణానికి ఒక వార్త అన్నట్లుగా అన్ని శుభవార్తలే వినబోతున్నారు. మీ కాయ కష్టం ఫలిస్తుంది. సంతానం మీ మాట వింటుంది. మీకు మీ జీవిత భాగస్వామికి బంధం మరింతగా బలపడబోతూ ఉన్నది. ఇక నూతన వార్త ఏమిటంటే గనక మీకు వచ్చిన అనారోగ్య సమస్యలు మొత్తం తొలగిపోతాయి.
ఏ సమయమైనా కూడా కలసి రాబోతుంది, సానుకూలంగా ఉంది. కాబట్టి ఏమిటంటే గనక అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా చిన్న అవకాశమైనా అశ్రద్ధ పెట్టకుండా మీరు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. ఇది పరమేశ్వరుని వాక్కు. ఇక తదుపరి రాశి ఏమిటంటే simharashi. ఇక simharashi వారి జాతకులకు ఇక నుంచి ప్రతి ఒక్క క్షణము కూడా అమూల్యమైనదే. ప్రతి ఒక్క క్షణాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగులు, వ్యాపారస్తులు, ఏ రంగాల్లో ఉన్నవారైనా simharashi వారి జాతకులు ఏ నూతన పని మొదలు పెట్టినా దైవ బలం మీకు తోడుగా ఉండబోతూ ఉన్నది. ఇప్పటి వరకు మీకు ఉన్న ప్రతి ఒక్క ఇబ్బంది, దోషాలు అన్ని కూడా పరిసమాప్తం కాబోతూ ఉన్నాయి. ఇక దైవ చింతనతో మెలగండి. ప్రతి ఒక్క పని ప్రారంభించేటప్పుడు దైవ నామస్మరణ చేసుకుని ప్రారంభించండి. ఇక మిమ్మల్ని ఎవరైతే టార్గెట్ చేస్తూ ఉన్నారో శత్రువులు, మీ కంటికి కనిపించని శత్రువులు, వారి ద్వారా మీకు ఎటువంటి ఇబ్బంది కలగదు. పరమశివుడే సాక్షాత్తు తన స్వహస్తాలతో మిమ్మల్ని చెయ్యి పట్టి నడిపించబోతున్నాడు. ఇక వెనుదిరిగి చూడాల్సిన అవసరం simharashi వారి జాతకులకు అస్సలు సమీపించదు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. మానసిక సంతృప్తి కలుగుతుంది. కుటుంబంలో ఐకమత్యం కలుగుతుంది. శుభకార్యాలకు పూనుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా మీ చేతుల ద్వారా చేయబోతున్నారు simharashi వారి జాతకులు. ఈ రాశి వారి జాతకులకు ఎక్కువగా ఆధ్యాత్మిక చింతన ఉంటుంది. కాబట్టి మీ మానసిక ప్రశాంతత ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోనే ఎక్కువగా ఉంటుంది. ఇక తదుపరి రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారి జాతకులు ఇక 100% ప్రతిరోజు కూడా సంతోషంగా ఉండాలని అనుకుంటారు. ఎప్పటికప్పుడు కోరిందే కోరికగా మీ జీవితం ముందుకు సాగబోతుంది. లక్ష్మీ యోగం ప్రాప్తించబోతుంది. అవసరానికి మించి ధనం వస్తుంది. సంపాదన కూడా వృధా ఖర్చులకు వెళ్లకుండా స్థిరాస్తి రూపంలోకి మార్చుకోబోతున్నారు ఈ రాశి వారి జాతకులు. ఇప్పటి వరకు జీవితంలో ఒక డైలమా అనేది, కన్ఫ్యూజన్ అనేది వీరికి ఉండేది. కానీ ఇప్పటి నుంచి స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ యొక్క నిర్ణయాల్లో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకోబోతూ ఉన్నారు. ఈ నిర్ణయాలు మీకు ఊహించని విధంగా ఫలప్రదంగా మారబోతూ ఉన్నాయి. mahasivarathri పండుగ పర్వదినం నుండి పరమేశ్వరుని ఇచ్చతో మీకు ఇటువంటి అద్భుత ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక వ్యాపారాల్లో ఉన్నవారు చిన్న వ్యాపారమైనా కూడా మీ యొక్క పలుకుబడి పెరుగుతుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు మరింతగా పతాక స్థాయికి చేరుకోబోతూ ఉన్నాయి. ధన వృద్ధి కూడా అదే విధంగా ఉంటుంది. పెట్టిన పెట్టుబడి కొంత అయినా కూడాను గుర్తింపు ఎక్కువగా ఉంటుంది. లాభం మరింతగా ఉండబోతుంది. పరమేశ్వరుడే మిమ్మల్ని ఈ విధంగా అనుగ్రహించబోతున్నాడు. కావున ఇంకా మీకు అస్సలు తిరుగు అనేదే ఉండదు. ఇక తదుపరి రాశి kumbharasi, చిట్ట చివరి రాశి kumbharasi వారి జాతకుల విషయానికి వస్తే గనక కష్టే ఫలి అనే చందాన నిరంతరం కూడా వీరు తపన పడుతూ ఉంటారు. జీవితంలో ఏదో చేయాలని ఎప్పుడూ ఆలోచిస్తూ సకల ప్రయత్నాలు చేస్తూ అనేక రకాలైనటువంటి ప్లాన్స్ గీసుకుంటూ ఉంటారు. మీ యొక్క ప్రతి పని కూడా సాకార దిశగా అడుగు వేయబోతూ ఉన్నది. ఇక ఎవ్వరి మాటలు వినొద్దు. ఎవరైతే మిమ్మల్ని కిందకు లాగే ప్రయత్నం చేయాలని అనుకుంటున్నారో మీ చుట్టూ ఉన్నవారు ఎవ్వరి మాట అస్సలు వినొద్దు. అనుకుందే తడవుగా కార్యాచరణ రూపంలోకి మారిపోండి. అంతా ఫలప్రదంగా ఉంటుంది. మీ కార్యాచరణలో మీరు 100% మానవ ప్రయత్నం పెడితే గనక దైవ బలం మీ తోడుగానే ఉన్నది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ప్రకృతి కూడా మీకు అనుగ్రహించబోతోంది. ప్రకృతి అనుగ్రహంతో దైవ బలంతో ముందుకు అడుగులు వేయండి. kumbharasi వారి జాతకులు ఉన్నత పదవులు కూడా చేరుకోబోతూ ఉన్నారు. రాజకీయ నాయకులకు శుభవార్త. మీరు కోరుకున్న పదవిలో మీరు మరింతగా ముందుకు సాగబోతూ ఉన్నారు. కళాకారులకు, కళారంగంలో ఉన్నవారికి మీ యొక్క ప్రతిభను కనబరిచే సమయంగా ఇది చెప్పడంలో అస్సలు సందేహమే లేదు. ఇక ధనపరంగా చూస్తే గనక మహాలక్ష్మి కటాక్షించబోతుంది kumbharasi వారి జాతకులకు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తూనే ఉంటారు. ఇబ్బందులు అనేవి వచ్చినప్పటికీ కూడాను వాటిని అధిగమించి ముందుకు సాగబోతూ ఉన్నారు. మొత్తం మీద ఈ 5 రాసుల వారి జీవితం ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా మార్పు చెందబోతూ ఉన్నది. ఇది సాక్షాత్తు ఈశ్వరేచ్ఛ. ఇది సాక్షాత్తు ఈశ్వరేచ్ఛ. ఇలాగే జరుగుతుంది. మనం చేయవలసిందల్లా మానవ ప్రయత్నం చేయడమే. 100కి 100% మీరు చేయవలసిన ప్రయత్నం చేస్తే గనక ఖచ్చితంగా మంచి జరుగుతుంది. కాకపోతే ఇతరులకు ఇబ్బంది కలిగే విధంగా ఏ పనులు చేయొద్దు. మహాశివరాత్రి పండుగ తిథి నాడు మనం ఏ చిన్న మంచి కార్యం చేసినా ఫలితాలు బ్రహ్మాండవంతంగా ఉంటాయి. ఈ పండుగ కొన్ని రాసుల వారికి అశుభ ఫలితాలు ఇస్తే మరికొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు ఇస్తుంది. ఆ శుభ ఫలితాలు పొందిన ఈ 5 రాశుల వారి జాతకులకు ఇక జీవితం బ్రహ్మాండవంతంగా ఉంటుంది. విజయ దుందుబి మ్రోగించబోతున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.